నమస్తే, మనం ప్రస్తుతం మహబూబ్నగర్ నియోజకవర్గం హన్వాడ మండల్ పుల్పోన్పల్లి గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే పుల్పోన్పల్లి గ్రామ పంచాయతీగా అభ్యర్థిగా సర్పంచ్ అభ్యర్థిగా పురుషోత్తం గారు అయితే నామినేషన్ దాఖలు చేశారు. సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డారు. ఇప్పుడు ఊరికి ఏం చేయాలనుకుంటున్నారు? ఏ సర్పంచ్ అంటేనే ముఖ్యంగా ఊరికి సంబంధించినటువంటి పారిశుద్ధ్యం కానీ, ఇక్కడ ఉన్నటువంటి వాటర్ కానీ, రోడ్లు కానీ, విద్యుత్ దీపాలు కానీ, ఇలాంటివి ముఖ్యంగా అవసరం ప్రజలకి. ఊరికి ముఖ్యంగా ఏం చేయబోతున్నారు? కొత్తగా కొన్ని కొన్ని విలేజ్లలో కొత్తగా వినూత్నంగా ఆలోచించి యువతకు కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు మేలు అయ్యేటటువంటి విధంగా హామీలు ఇచ్చి వాళ్ళు సర్పంచ్ అభ్యర్థిగా ముందుకు వస్తున్నారు. ఇక్కడ కూడా పుల్పోన్పల్లి గ్రామ పంచాయతీ అభ్యర్థి పురుషోత్తం గారు ఎట్లాంటి ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు, ఊరు అభివృద్ధి కోసం ఎట్లా పాటుపడుతున్నారని కొన్ని విషయాల గురించి అయితే మనం ముఖాముఖి కార్యక్రమంలో అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న పురుషోత్తం అన్న. నమస్తే.
నమస్తే అన్న.
అన్న, మీరు ఒక నాయకునిగా ఉంటున్నారు, చాలా సంవత్సరాల కొలిగా ప్రజల కోసం పనిచేస్తున్నారు.
అవునా.
ఇప్పుడు మీకు ఒక అవకాశం వచ్చింది ఒక బీసీ బిడ్డగా, ఈరోజు ఎలాంటి ప్రణాళికతో మీరు ముందుకెళ్తున్నారు?
మా ఊర్లో ఇవి నమస్కారం అన్న. మా ఊర్లో ఏందన్నా అంటే ఫస్ట్ ఇవి స్తంభాలు లేవు. కొన్ని కొన్ని ఇండ్ల పక్కల స్తంభాలు లేవు కనుక అవి స్తంభాలు కూడా చేపిస్తా. ఇంకోటి లైట్లు లేకుండా లైట్లు చేపిస్తా. డ్రైనేజీ విలువ చాలా ఉందన్న, డ్రైనేజీ అయితే లేదు మా దగ్గర. డ్రైనేజీని కూడా ఎందుకంటే ఎక్కడ ఏ గల్లీలు ఉన్నా కూడా ఏ గల్లీలో ఆ గల్లీకి తీసుకెళ్ళి అది మోర్లు కలుపుకొని బయటికి వెళ్ళేస్తా. ఇంకోటి సీసీ రోడ్లు కూడా చాలా ఇబ్బంది ఉందన్న. సీసీ రోడ్ల సమస్యలు కూడా చాలా ఉన్నాయి. అవి కూడా సీసీ రోడ్లది కూడా అవి కూడా చేపిస్తా. ఎందుకంటే ప్రతి ఇల్లుకు గలి గలీలో కూడా సీసీ రోడ్ల సమస్యలు చాలా ఉన్నాయి. ఆ సమస్యల్ని కూడా నేను తీరుస్తా. ఇంకో సమస్యలు ఏంటంటే గవర్నమెంట్ ఇల్లు కూడా కొన్ని కొన్ని గవర్నమెంట్ ఇల్లు కూడా వచ్చినాయి. వాళ్ళకి లేని వాళ్ళకు ఎవరికైతే నిరుపేద ఉన్న కుటుంబానికో వాళ్ళకు కూడా ఇల్లు ఇప్పించగలుగుతా. ఎందుకంటే సమస్యని ఇంకోటి లైబ్రరీ కూడా పిల్లలు కూడా అడుగుతున్నారా. లైబ్రరీ పిల్లలు యూత్ చాలా ఉన్నారు మా ఊర్లో. వాళ్ళు కూడా ఏమంటారు అంటే లైబ్రరీ కావాలి, కంపల్సరీ లైబ్రరీ తేవాలి అంటున్నారు. ఆ లైబ్రరీ కూడా చిన్నగా కట్టిస్తా. దాని నుంచి కూడా ఇన్ని బుక్స్ గురించి తెప్పిస్తా.
అంటే కాంపిటేటివ్ ప్రిపేర్ కానీ పిల్లలకు ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు 8th 9th పిల్లలు కూడా కొన్ని వాళ్ళ గైడ్లు అవసరం అవుతున్నాయి. అందుకే ఎందుకంటే ఊళ్ళల్లో అందరు పేద పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా ఏమైనా గైడ్స్ లాంటివి ఏమైనా ప్రొవైడ్ చేస్తారు అక్కడ వాళ్ళకి కావాల్సిన బుక్స్
చేస్తాం. ఆ స్కూల్ పిల్లలకు కూడా గైడ్స్ చేస్తా. ఈ చదువుకునికే కూడా లైబ్రరీకి వచ్చిన వాళ్ళకు కూడా అది ఏర్పాట్లు ప్రిపేర్ చేస్తాను అటువంటిది. ఇంకొకటి ఏముందని అంటే సమస్యని పిల్లలు ఇక్కడ స్కూల్లో కూడా చాలా 10th తక్కువ ఉంది సార్ మన దగ్గర. ఆ పిల్లల్ని కూడా పెంచే విధంగా చేస్తా. ఊర్లోకి వెళ్ళి తిరిగి మా ఊర్లో బడి బడి కూడా బడి కూడా చేస్తా సార్.
బడి రూపురేఖలు చేస్తారు.
ఎట్లా అంటే మా ఊర్లో ఏమైంది సార్ అంటే 8 నుంచి 10 మంది దాకా, 15 మంది దాకానే ఉన్నారు పిల్లలు, తక్కువ ఉన్నారు కాబట్టి ఆ స్కూల్ కూడా డెవలప్మెంట్ చేసే విధంగా 90% వాళ్ళని పిల్లలందరినీ ఓ ఇల్లు తిరిగన్నా పిల్లల్ని చేసి గవర్నమెంట్ బడిని చేసేటట్టు చేస్తా, ప్రైవేట్ కోటలను బంద్ చేసి గవర్నమెంట్ చేసేటట్టు చేస్తా.
అవును.
ఎందుకంటే గవర్నమెంట్ అయితేనే మనకు కొంచెం ఖర్చులు తగ్గుతుంది, పిల్లలకు కూడా అన్ని చదువులు కూడా మంచిగా చెప్తున్నారు కనుక. ఇద్దరు టీచర్లు మా ఊర్లో ఇద్దరు టీచర్లు ఉన్నారు సార్. దాని నుంచి వాళ్ళకు తక్కువైంది, జనాభా తక్కువ అవుతుంది కాబట్టి ఈ ప్రైవేట్ నుంచి సమస్యను తీసేసి గవర్నమెంట్కి చేసేటట్టు చేస్తా. ఇల్లు తిరిగి కూడా వాళ్ళకు ఎలాంటిది ఇబ్బంది ఉన్నా తిప్పల పడి చేద్దామని ముందుకు వెళ్తున్నాను ఇప్పటికైతే.
ఇంకా ఏ సమస్యలు ఇప్పుడు రైతులకు పొలాలు అంటున్నారు, పొలాలకు రోడ్లు లేవు అని కొన్ని ఊళ్ళల్లో సమస్యలు తెరపైకి తెస్తారు. మీ ఊళ్ళో కూడా అట్లాంటివి ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయి అన్న, కొన్ని తోలుతున్నాయి. ఎందుకంటే ఆ సమస్యను కూడా పరిష్కారం చేస్తాయి. ఎందుకంటే కొన్ని కొన్ని తోలుతో ఎట్లుందని అంటే ఇక్కడ నుంచి మా ఊరు నుంచి ఇక్కడ వెంకటరెడ్డిపల్లిలో ఉన్నారు, వాళ్ళకు రోడ్డు లేదు. ఆ రోడ్డుకు అవతలింత ఇవతలింత అనుకొని వాళ్ళకు రోడ్డు సమస్య కూడా పరిష్కారం చేసి రోడ్డు వేపియగలుగుతా. ఎందుకంటే రోడ్డు వేపియడానికి కొంచెం ముందుకు వెళ్తేనే బాగుంటుంది. మా ఊరు సమస్యలు కూడా చాలా మంది కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ నుంచి బాపనకుంట సైడ్లో ఉంది, అటు నుంచి వస్తే సంగాయపల్లి నుంచి బాపనకుంటకి వెళ్ళేది ఉంది. ఆ సమస్య కూడా నేను పెద్దల దృష్టికి తీసుకెళ్ళి అది కూడా పరిష్కారం చేస్తాను. ఎందుకంటే రైతులకి ఎలాంటి ఫస్ట్ రైతులకి మేలు కావాలి. రైతుల సమస్యలు మేలైతేనే ఇక్కడ మనకు సర్పంచ్కి మంచిగా ఉంటుంది. ఇంకోటి ఊర్ల సమస్యలు కూడా ఏమున్నా కూడా మనకు ఊర్లో కూడా ఏమున్నాయంటే చాలా చిన్న చిన్నతోన ఈ రోడ్లకు కొంచెం అంత జాగలు లేకుండా వాళ్ళకు ఇంటి పక్కల చెత్త చెదారం కానీ అటువంటిది ఏం లేకుండా కూడా నేను ప్రతి ఇల్లు తిరిగి కూడా వాళ్ళ పెద్దవాళ్ళని అడిగి అమ్మలని కానీ నాయనోళ్ళని కానీ అన్నోళ్ళని కానీ ఎవరినైనా వాళ్ళని కాదనకుండా ఏది వాళ్ళకి ఎట్లా నిర్ణయం ఎట్లయితే బాగుంటుంది, చెత్త చెదారం ఏం లేకుండా చూసుకుందాము. గ్రామాభివృద్ధి మాత్రం ఫస్ట్ గ్రామాభివృద్ధితోనే పాల్గొంటాను.
ఇప్పుడు ముఖ్యంగా చూసుకుంటే ఇప్పుడు మీ ఊరికి వీధి దీపాలు కానీ రోడ్లు కానీ ఎట్లా ఉన్నది, డ్రైనేజ్ కానీ ఎట్లా ఉంది?
డ్రైనేజీ లేదన్న, మాతో చాలా డ్రైనేజీ ప్రాబ్లం చాలా ఉంది. రోడ్ల సమస్యలు కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే రోడ్లు చాలా ఇబ్బందులు ఉన్నాయి.
మరి ఇట్లా మీరు సర్పంచ్ గెలిచిన తర్వాత మొట్టమొదటిగా చేసేటటువంటి కార్యక్రమాలు?
ఫస్ట్ డ్రైనేజీ, రోడ్లు ఫస్ట్ మొట్టమొదటి చేసేది సర్పంచ్ అయిన తర్వాత డ్రైనేజీ, రోడ్లు, తర్వాత స్కూలు, గుడికి కూడా ఏందన్న అంటే మా దగ్గర ఇంకోటి పెద్ద సమస్య ఏంది, ఆంజనేయ స్వామిది పెద్ద పెద్ద పండుగలు అయినప్పుడు శ్రావణ మాసానికి కానీ మన ఇది దసరా కానీ ఉగాదికి ఇట్లా పెద్ద పండుగలు ఉన్నాయన్న.
దసరాకు, ఉగాదికి,
ఆ పెద్ద పండుగల్లో కూడా మాకు కొంచెము గుడికి చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఆ గుడికి కూడా పెద్దల దృష్టికి తీసుకెళ్ళి దాన్ని కూడా ఒకటి పెద్దగా షెడ్ వేపిద్దామని ఆలోచన చేస్తున్నాను. ఎందుకంటే షెడ్ కావాలి పెద్ద. మా చుట్టుముట్టూర్లలోనే మా ఆంజనేయ స్వామి కాడ చాలా పెద్ద మొత్తంలో అవుతుంది పండుగ శ్రావణ మాసానికి. అయితే అది కొంచెం దానికి ఉండడానికి మనకు బోన్లు కానీ సామాను కానీ ఆంజనేయ స్వామిది మన ప్రొవైడ్ చేస్తా.
వాటర్ అవి అంటే ప్రొవైడ్ చేస్తారు,
ఇంకొకటి ఏమైనా సమస్య ఏముందని అంటే మొన్న మా ఎమ్మెల్యే సార్ కూడా ఒకటి బోర్ ఇచ్చిండే, గుడి దగ్గర చేసాము.
ఓకే.
ఆ బోరు కూడా ఒక చిన్న ట్యాంకీ కట్టిద్దాం అనుకుంటున్నా నేనే.
అక్కడ అటువంటి ఆ భక్తులకు వచ్చినటువంటి భక్తులకు వాటర్ ఫెసిలిటీ మీరు కల్పిస్తారు, సర్పంచ్ అభ్యర్థి.
కల్పిస్తా అంటున్నా. దానికి ఒక 4 నల్లలు పెట్టేసి ఒకటి చిన్నగా ట్యాంకీ లాగా చేసి ఎప్పుడు నీళ్ళు ఉండేటట్లు, ఎందుకంటే గుడి దగ్గర వచ్చినప్పుడు నలుగురు ఎవరు వచ్చినా ఇట్లా కాళ్ళు చేతులు కట్టుకొని మేము లోపలికి పోయేటట్లుగా చేస్తా.
ఓకే, గుడి విషయంలో ఈ పని చేస్తారు.
అది కూడా ఈ పని చేస్తా,
బడి విషయంలో విద్యార్థుల యొక్క స్ట్రెంత్ పెంచడానికి ట్రై చేస్తారు.
అది చేస్తా.
ఇంకా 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 ఏం చేయాలనుకుంటారు ఇంకా కొత్తగా?
ఇంకా కొత్తగా అంటేనా ఇప్పుడు ఊరు సమస్యలు ఎట్లున్నాయని అంటే ఇప్పటి వరకు బయటికి వెళ్ళి వచ్చిన వాళ్ళు కొంత బయటికి వెళ్ళి వస్తున్నారు కాబట్టి వాళ్ళకి సమస్యలు తెలివయి. ఇప్పుడు 2 సంవత్సరాలు అయినా తిరుగుతున్నాము, 2 సంవత్సరాల కొలిగా ఊరు సమస్యలన్నీ తెలుసుకున్నా వాళ్ళకి ఎలాంటి సమస్య ఉన్నా నేను ఎంబడి ఉండి 24 గంటలు వాళ్ళ ప్రజలు ఎంబడి ఉంటే చేయగలుగుతా. ఏ సమస్య ఉంది, నాకు గడ సమస్య ఉంది పోదాము అంటే వాళ్ళకి 24 గంటలు నేను వాళ్ళ ఎంబడి తిరిగేటట్లు చేస్తాను.
అంటే ఏ పని ఉన్నా కూడా మీరు వాళ్ళ వెంబడి ఉండి చేపిస్తారు ఒక సర్పంచ్ అభ్యర్థిగా, సర్పంచ్గా.
ఏ పని ఉన్నా చేపిస్తా, ఏ పని ఉన్నా ఏ పార్టీ ఉన్నా కూడా, ఏ పార్టీ వాళ్ళైనా కూడా అతీతంగా కూడా చేస్తా.
పార్టీలకు అతీతంగా మనం సర్పంచ్ అభ్యర్థి అంటేనే దేశానికి ఒక రాష్ట్రపతి ఎట్లాగానో సర్పంచి అనేది కూడా గ్రామానికి ఒక ప్రథమ పౌరుడు కాబట్టి ఏమున్నా కూడా ఆ గ్రామంలో మీరే చూసుకోవాలి.
అది సమస్య నేను ఏమున్నానా ఒక చిన్న పంచాయతీ ఉందన్నా కూడా నేను పోయి వాళ్ళ సమస్య సాల్వ్ చేస్తా. వాళ్ళని కూడా ఇద్దరిని కలిసి మంచిగా ఉండాలని చెప్పి ఆలోచన చేసి ఇద్దరికి న్యాయం అయ్యేటట్లు చేస్తాను. చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా ఇద్దరికి న్యాయంతోనే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే ఇప్పటికి కూడా జనాలు కూడా కొంచెం మంచిగానే ఆలోచన చేస్తున్నా, వాళ్ళకి జన దృష్టితోనే నేను ముందుకెళ్తా, వాళ్ళ అభిప్రాయంతోనే ముందుకెళ్తా.
ఇప్పుడు
ఏది చేసినా వాళ్ళ మీదనే భారము.
ఇంక ఇప్పుడు ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి మీరేమైనా ఇంకా కొత్తగా ఏమైనా ప్రణాళికలు ఏమైనా సిద్ధం చేసుకున్నారా?
ఆదర్శ గ్రామం కోసం, ఆదర్శ గ్రామం కోసం అంటే ఇప్పుడు ఇండ్లు కానీ కొంచెము ఎట్లుంటాయని అంటే ఇప్పుడు మీకు ఇంతకుముందు కూడా అంటే కదా, ఇండ్లు కానీ పిల్లలది అవకాశం ఎట్లుంటుంది, కొంచెం కొంచెము ముందుకెళ్ళాలి, పిల్లల్ని తీసుకెళ్ళాలి. యువత కూడా కొంచెము ముందుకెళ్ళలేరు, ఎందుకంటే ఊర్లు సమస్యలు ఎట్లా అంటే ఇక బతుకు తెరువులు లేక హైదరాబాద్ వెళ్తున్నారు, అక్కడ వెళ్తున్నారు. వాళ్ళకు ఉపాధి కల్పించేటటువంటి పని నేను తీసుకొస్తా.
అన్న ఇప్పుడు ముఖ్యంగా చూసుకుంటే విలేజ్లో చెట్లు నాటడం, బాత్రూమ్స్ ప్రొవైడ్ చేయడం, అట్లాంటివి బాత్రూమ్స్ అన్ని ఇండ్లకు బాత్రూమ్స్ కట్టి ఉన్నారా?
అవును, కొన్ని లేవన్న ఆ సమస్య కూడా ఉంది, కొన్ని లేవు.
ఆ సమస్య మరి మీరు సర్పంచ్ గెలిచిన తర్వాత
ఆ సమస్య కూడా నేను సొంతం గెలిచిన తర్వాత సొంతం ఖర్చు పెట్టుకొని చేపిస్తాను. ఆ సమస్య కూడా చేపిస్తాను.
ప్రతి ఇంటికి నల్లా
ప్రతి ఇంటికి నల్లా ప్లస్ ఈ బాత్రూమ్ చేయిస్తా.
బాత్రూమ్లు చేయిస్తారు.
ఎందుకంటే కొందరు కూడా లేక కూడా వాళ్ళకి ఏమవుతుందన్న చిన్న చిన్న ఇండ్లు పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు లేక కూడా వాళ్ళు కట్టుకోలేక బయటికి వెళ్తుండ్రు. అవి కూడా లేకుండా
ఎందుకనంటే కేంద్ర ప్రభుత్వం నుంచి ఆల్రెడీ వచ్చినాయి కదా, అప్పుడు కట్టుకోలేరా అట్లా?
అప్పుడు కొంతమంది కట్టుకోలేక వాళ్ళు హైదరాబాద్ వలస పోయి అట్లా పోయి వాళ్ళకు కూడా ఇబ్బందులే కట్టుకోలేరు అన్న ఆ విషయంలో నేను ఇప్పుడు ఉండి చేపిస్తాను.
కట్టుకోలేరు పరిస్థితులు.
వాళ్ళు హైదరాబాద్లో ఉన్నా సరే నేను సొంతం ఉండి చేపిస్తాను, నా ఖర్చు పెట్టుకొని చేపిస్తా.
బాత్రూమ్లు అన్ని ఇంటికి బాత్రూమ్లు ప్రొవైడ్ చేస్తారు.
బాత్రూమ్లు అన్నీ ఎన్ని బాత్రూమ్లు ప్రొవైడ్ చేస్తా.
వాటర్ ఎట్లుందన్న మీ ఊరికి? ప్రతి ఇంటికి నల్ల ఉందా?
ప్రతి ఇంటికి నల్ల ఉంది కానీ ఏమైందనంటే అది కొన్ని కొన్ని నిన్న రోడ్డు సమస్యల వలన నిన్న మన అవి అయింది కాబట్టి వాళ్ళకు కూడా సమస్య చేస్తా, అది కూడా చేస్తా, నల్లలు కూడా చేస్తా.
తీసేసారు. మరి అవి ఎట్లా చేస్తారు పరిష్కారం?
ఇంటింటికి ప్రతి ఇంటికి నల్ల గెలిచిన తర్వాత లేదు లేదు చేస్తా.
గెలిచిన తర్వాత వేస్తారా, మర్చిపోతారా?
గెలిచిన తర్వాత వాళ్ళకు ప్రతి ఇంటికి తిరిగి వాళ్ళకి నల్ల ఇప్పిస్తా, నా ఖర్చు పెట్టుకొని చేస్తా.
ఓకే.
ఇంకా మొత్తం మీద చూసుకుంటే ఇక ఈ సమస్యలు ఉన్నాయా మొత్తం? ఇంకేమన్నా కొత్తగా ఏమన్నా ఉన్నాయా?
కొత్త సమస్యలు అంటే ఇప్పటివరకు అయితే ఏం లేవన్నా. ఇంకా కొన్ని ఏమన్నా కావాలంటే కూడా జనాలకి ఏది కావాలన్నా ఎంబడి ఉండి 24 గంటలు చూసుకునే బాధ్యత నాదన్నా.
అన్న ఇంకొకటి, కొందరు సర్పంచ్లు ఏం చేస్తున్నారంటే ఏమైనా అనుకోని పరిస్థితుల్లో మరణం జరిగితే వాళ్ళకి ఏమైనా డబ్బులు ఆర్థికంగా ఇవ్వడం, ఎందుకంటే వాళ్ళ సర్పంచ్ జీతం నుంచే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి లేదంటే ఇప్పుడు ఎవరైనా శుభకార్యాలు జరిగినప్పుడు ఒక పేదింటి బిడ్డకు ఒక పెళ్లి చేసేటప్పుడు ఏమైనా ఆర్థిక సాయం చేస్తున్నారు, అట్లాంటివి ఏమన్నా చేయగలుగుతున్నారా?
చేస్తున్నామన్నా. కాకపోతే ఇప్పటివరకు అయితే నా పరిస్థితి ఆలోచన ఇంకోటి వాళ్ళు ఇప్పటివరకు మనల్ని అడిగి లేరన్నా. ఇప్పుడు నేను సర్పంచ్ అయిన తర్వాత వాళ్ళకి సావుకైన ఖర్చు కూడా ఏమన్నా ఖర్చు అయితే నా చేతనైన కాడికి ఇంతనో అంతనో సాయం చేయగలుగుతా. వాళ్ళ పెళ్ళి అయితే కూడా అన్న నిరుపేద పిల్లలు ఉన్నారు అంటే వాళ్ళకు ఏమున్నా నా సొంత డబ్బులతోనే ఇంతనో అంతనో సాయం చేస్తా.
అన్న ఇంకొకటి, విలేజ్ అన్నాక చాలా పేదవారు ఉంటారు, రిచ్ ఉంటారు, మిడిల్ క్లాస్ ఉంటారు. ఎందుకంటే పిల్లలు బాల కార్మికులు ఉంటారు ఊళ్ళల్లో.
అవునన్న.
మీరేమైనా సర్పంచ్గా అయిన తర్వాత ఇట్లాంటి అంటే చదువుకోని పిల్లలు, అట్లాంటి పిల్లల్ని మీరు ఏమైనా బడికేసి వాళ్ళపైన ఏమైనా దృష్టి పెట్టే అవకాశం ఉంటుందా బాల కార్మికుల పైన మీ ఊళ్ళో?
ఫస్ట్ దృష్టి అదే అన్న. ఇంకోటి ఏంటన్నా అంటే ఇంతకుముందు రోడ్లు, డ్రైనేజీ అవి చెప్పిన తర్వాత ఫస్ట్ పిల్లలదే ఫోకస్.
అదే, ఎందుకంటే కొందరు ఆర్థిక పరిస్థితి బాగాలేక పిల్లల్ని చదువు మానిపించడం, 10th చదవకుండానే 10th లోపు మానిపించడం అలాంటివి చేస్తుంటారు. ఎందుకంటే ఊళ్ళో ఎవరు పట్టించుకోరు, సర్పంచ్ అభ్యర్థి సర్పంచే ఇలాంటి పైన చర్యలు తీసుకోవాలి కాబట్టి మీరు ఏమన్నా చర్యలు తీసుకొని వాళ్ళని హాస్టల్లో వేయడం కానీ ఏమన్నా స్కూల్లో చేర్పించడం కానీ అట్లాంటివి ఏమన్నా చేస్తారా?
చేస్తానా. ఎందుకంటే వాళ్ళకు చాలా నిరుపేదలు ఉన్నారన్న, మా దగ్గర అయితే చాలా నిరుపేదలు ఉన్నారు. వాళ్ళకి ఎలాంటిదైనా వాళ్ళని తీసుకుపోయి హాస్టల్లో కానీ, గురుకులంలో వస్తే గురుకులంలో కానీ, లేకపోతే చిన్నపిల్లలు ఉంటే ఊర్లో చదివిస్తాను. ఈ విషయం చేస్తా. ఫస్ట్ ఆలోచన చదువు పైనే ఫోకస్. చదివే పిల్లలు, ఎందుకంటే అభ్యర్థులు పిల్లలు చాలా కష్టపడుతున్నారు. ఇప్పటి వరకు కూడా చాలా వలసలు పోయి ఖరాబ్ అయింది కాబట్టి ఇప్పుడు ఉన్న కాడికి ఎంతమంది ఉన్నా కూడా ఇప్పటి వరకు చేయలేరన్న. చేసిన వాళ్ళు ఇంతకుముందు అయితే చేయలేరు. ఇప్పుడు నేను అయిన తర్వాత ఈ దానికి ముందుకెళ్ళి పిల్లల్ని ఫస్ట్ బడే చేయిస్తా.
చేస్తారు.
ఎందుకంటే మా ఊర్లో ఉన్న పిల్లలు చిన్న పిల్లలు ఉంటేనే ఊర్లో వేపిస్తా, పెద్దవాళ్ళు ఉంటేనేమో హాస్టల్లో గురుకులం ఉన్నా కూడా నా సొంత ఖర్చు పెట్టుకొని పోయి వాళ్ళని నేర్పిస్తాను.
అన్న ఇంకొకటి, హెల్త్ పరంగా చూసుకుంటే ఇప్పుడు ఎందుకంటే ఈ వాతావరణం లోపల అంతా కల్తీ ఫుడ్ ఉంది కాబట్టి మీరు సర్పంచ్ అభ్యర్థి గెలుపొందిన తర్వాత ఇక్కడ ప్రజలకు మేలు జరిగేటటువంటి ఏమన్నా హెల్త్ క్యాంపులు కానీ అట్లాంటివి ఏమన్నా నిర్వహిస్తారా?
అవునా. చిన్నగా ఒకటి కట్టిద్దాం అనుకున్నాను. ఎందుకంటే మారుమూల ప్రాంతం కదన్న మాది, చిన్న ప్రాంతము, చిన్న ఊరు. ఇప్పుడు ఇబ్రహీమాబాద్ ఊర్లోకి వెళ్ళి మా ఊరికి రావాలంటే రాలేదు కాబట్టి చిన్నగా ఒకటి హాస్పిటల్ లాగా పెట్టితాము, సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని పెట్టితామని ఆలోచన చేస్తున్నానా. ఖచ్చితంగా ఈ ఇంతట్లో నేను సర్పంచ్ అయిన ఎంబడి అది కూడా చేస్తా.
దాన్ని కూడా ఆపలేనన్నా, ఎందుకంటే హెల్త్ చాలా ఇష్యూ ఉంది. పోతే మమతాబాద్ అన్న వాళ్ళే, లేదంటే అన్వాడనన్నా మామనారన్న.
అన్న ఇంకొకటి, ఎందుకంటే ప్రతి పేదింటి వాడి కల ఇల్లు ఉండాలన్న. ఎందుకంటే చాలా మంది నిరుపేదలు ఉండడం వల్ల విలేజ్లలో ఇండ్లు కట్టుకోలేకపోతారు.
అవునా.
మీరు సర్పంచ్ గెలుపొందిన తర్వాత ఇండ్లు ప్రతి ఇంటి పేదవాడికి ఇల్లు తెప్పించే బాధ్యత మీరు తీసుకుంటారా?
ఇప్పటి వరకు ఉన్నది ఒక 21 ఇండ్లు పెట్టించినామన్న. అవి పూర ఇండ్లు లేని వాళ్ళకి పెట్టించినాం ఇప్పుడు కూడా. ఇప్పుడు మళ్ళీ వచ్చే ఇండ్లు కూడా మళ్ళీ ఒక 15 ఇండ్లు రాపించినామన్న. ఆ ఇండ్లకు కూడా లేని వాళ్ళకు మాత్రమే ఇస్తున్నాం. నిరుపేద కుటుంబంలో ఉన్న అభ్యర్థులకు లేని వాళ్ళకు మాత్రం ఇండ్లు ఇస్తున్నాము. ఇక మిగతా ఇండ్లు ఉన్న వాళ్ళకైతే ఎవరికి ఇవ్వలేదన్న ఇప్పటికి కూడా. ఇప్పుడు కూడా ముందు కూడా కట్టుకుంటామంటే వీళ్ళ పూర అయిపోయిన తర్వాత మళ్ళీ కట్టుకుంటామని ఇంకెవరైనా హైదరాబాద్లో ఉన్నారు, మన పట్టణంలో ఉన్నారు, ఎక్కడెక్కడో మామనాడు ఉన్నారు, ఇట్లా ఉండరు కాబట్టి వాళ్ళని కూడా పిలుచుకొచ్చి వాళ్ళకి ఇల్లు కావాలని ఇల్లు ఇల్లు తిరిగి నేను చేసి హైదరాబాద్ పోయన్నా, మామనార్ పోయన్నా, ఎక్కడ పోయన్నా కావాల్సి కట్టుకుంటామంటే వాళ్ళని పిలుచుకొని ఇల్లు కట్టించే బాధ్యత నాదేనా.
అన్న ఇంకొకటి, ఎందుకంటే పేదవారికి రేషన్ కార్డు ఇంపార్టెంట్ అన్న. ఎందుకంటే హెల్త్ పరంగా ఏదైనా ఇష్యూ వచ్చినా కూడా, పెద్ద ప్రాబ్లం వచ్చినా కూడా వారు హాస్పిటల్కి వెళ్ళి ఆరోగ్యశ్రీ ఈ రేషన్ కార్డు ఉండడం వల్లనే వాళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డు వర్తిస్తుంది, ఆరోగ్యశ్రీ కార్డు పనిచేస్తుంది. రేషన్ కార్డు ఉండి ఆరోగ్యశ్రీ కార్డు ఉండి రేషన్ కార్డు లేకపోయినా కూడా వాళ్ళకు ఆరోగ్యశ్రీ కార్డు పనిచేయదు.
అవునా.
కాబట్టి మీరు కొత్తగా రేషన్ కార్డు లేని వాళ్ళకి కానీ, కొత్తగా పుట్టిన బిడ్డలకు కానీ ఏదైనా జెన్యున్గా ఏదైనా వాళ్ళ పేర్లు ఎక్కకపోవడం వల్ల కానీ ఇట్లాంటివి మీరు చర్యలు తీసుకొని ఇట్లాంటివి రేషన్ కార్డులు కొత్తవి చేయడం కానీ, యాడింగ్ కానీ ఇట్లే మీరు సర్పంచ్ అభ్యర్థి అయిన తర్వాత చేస్తారా, అట్లే కొనసాగిస్తారా, లేకపోతే ఇట్లా పట్టించుకోకుండా ఉంటారా?
ఏం లేదన్న, కంపల్సరీ రేషన్ కార్డు లేని వాళ్ళకు ఎంపీడీఓ మేడంతో ఎంఆర్ఓతో దగ్గరే కూర్చొని మొన్న లిస్ట్ రాసి ఇచ్చినాము. ఇంకా ఇప్పుడు ఇంకా దాదాపు 12% అయిందన్న ఇప్పటికి. అది రేషన్ కార్డు అది 12% చేపించిన, ఇంకొక చరణ శాతం ఉండొచ్చు, ఇంకెవరన్నా అక్కడక్కడ కూడా ఉండొచ్చు అన్న. వాళ్ళకు కూడా లేకపోతే నేను తోలుకపోయి నేను కూర్చొని పెట్టుకొని నేను రాపిచ్చి వాళ్ళ కార్డు తెచ్చి వాళ్ళ ఇంటికాడ దగ్గర ఇచ్చే బాధ్యత నాదేనా, తెచ్చిస్తా.
ఓకే. ఓకే.
ఎందుకంటే సర్పంచ్ అయిన తర్వాత నేను అవన్నీ చూసుకున్నాలని ఆలోచన చేసిన, సర్పంచ్ కాకముందే చేసిన అన్న కొన్ని, ఇప్పుడు సర్పంచ్ అయిన తర్వాత ఇంకా 100% చేస్తా.
ఓకే.
ఎందుకంటే కాకముందు నేను వార్డు మెంబర్ని కానీ ఇంతకుముందు ఏది కాదు, ఒక గ్రామ కమిటీ అధ్యక్షుని కాబట్టి సమాజం ఊరు కోసం అని సేవ చేయాలనుకున్న ఊరును సేవ చేసి అభివృద్ధి చేయాలని ఆలోచన చేస్తున్నాను ఆ ఊరుకు.
అన్న ఇంకొకటి, మీకు సర్పంచ్గా గౌరవ వేతనం కూడా వస్తుంది. ఆ గౌరవ వేతనం మీరు తీసుకుంటారా లేకపోతే విలేజ్కి ఏమైనా చేయాలనుకుంటున్నారా?
విలేజ్కే ఇస్తామన్నా.
ఏం చేయాలనుకుంటారా ఆ గౌరవ వేతనంతో?
ఆ గౌరవేతనంతో విలేజ్కి ఏందన్నా అంటే ఇంతనంత నాకు వచ్చిన డబ్బులు కానీ ఖర్చులు కానీ ఏమున్నా కూడా ఊరికి ఏ దానికి లేకపోయినా దానికి వాడుకుంటామన్నా, అంతే, నాకేం అవసరం లేదు అది.
వాడుకుంటారు. Okay, thank you. మీరు చెప్పినటువంటి హామీలు ప్రజలకు తెలియపరుస్తున్నారా మీరు ప్రచారానికి వెళ్ళినప్పుడు ఇవన్నీ హామీలు?
అన్ని హామీలు తెలియపరుస్తున్నామన్నా. ఇల్లు ఇల్లు తిరుగుతున్నాము. ఇల్లు ఇల్లు తిరిగి నీకు అవసరమా కాలమా, ఇప్పుడు ఒక ఇల్లు వచ్చింది, అమ్మ ఇల్లు కట్టుకుంటారా లేదా, మాకు అవసరము కట్టుకుంటాము అంటేనే వాళ్ళకు ఆలోచన చేసి ఇల్లు ఇస్తున్నాము. వాళ్ళ కాగితాలను తీసుకొని పోయి అక్కడ రాసి చేస్తున్నాము. ఇంకొకటైనా సమస్య ఏంటంటే వాళ్ళకు ఆధార్ కార్డు లేకున్నా, రేషన్ కార్డు లేకున్నా, ప్రతిదీ ఇంటి ముందర బల్బు లేకున్నా అందరినీ కూడా కలుపుకొని ప్రతి మనిషిని ఇల్లు ఇల్లు తిరిగి ఆలోచన చేసి చేస్తున్నామన్న. ఇప్పటికైతే చేసినాము. ఈ ముందులో ఇంకెక్కువ చేస్తాను, తక్కువ చేసినాం కాబట్టి ఇంకెక్కువ చేస్తా.
ఓకే. ఎందుకంటే ఇప్పుడు అధికారం లేదు నీకు, ఒక ఏ పదవి లేదు కాబట్టి ఒక పదవి ఉంటే నువ్వు అధికారుల దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళగలవు, వెళ్ళి వాళ్ళ పనులు చేయిస్తావు అనమాట.
అవును.
ఓకే.
ఇంతకుముందు ఏదైనా అంటే చిన్నగా ఒకటి ఏదో పార్టీలో తిరుగుతున్నామని ఆ ఆలోచన, పార్టీ అని కూడా ఆలోచన లేదన్న. ఎందుకంటే సమస్యలు ఊరు సమస్యలు కాబట్టి గ్రామ అభివృద్ధి చెందాలని. ఇప్పుడు గ్రామంలో ఉన్నటువంటి నాయకులు కానీ పెద్ద మనుషులు కానీ వాళ్ళు ఎట్లుంటారు అంటే సమాజంలో తిరుగుతుంటేనే వాళ్ళకు కూడా ఇది ఉంటుంది. వాళ్ళందరినీ కలుపుకొని మాట్లాడి చేసి ముందుకెళ్తున్నామన్న.
ఓకే.
ఇప్పటికి ఎవరినైతే ఇడిచిపెట్టలేదు, అందరినీ అది ఇది అనుకోకుండా అందరినీ కలుపుకొని చేస్తున్నాము. ముందు ముందులో కూడా ఇంకా కొంచెం నాకు సర్పంచ్ పదవి వచ్చిన తర్వాత ఇంకా అందరినీ కలుపుకొని ముందుకు ఏమున్నా పెద్ద ఎత్తున చేస్తాను.
ఓకే అన్న, Thank you అన్న. మొత్తం మీద గ్రామ ప్రజలకు మీరు ఇచ్చే సలహా ఏంది? మీకు ఓటేయడానికి ప్రధానంగా ఏం చెప్తారు ప్రజలకు?
లాస్ట్ ఫైనల్ ఏందన్నా అంటే వాళ్ళకి ఏమున్నా సమస్యలు, గ్రామ సమస్యలు ఏమున్నా నేను తీసుకెళ్తానా. కాకపోతే అది నా భుజం వేసుకొని నేనే ముందుకెళ్ళి నేనే వాళ్ళ సమస్య ఏదున్నా, వాళ్ళ ఇంటి సమస్యలు ఏమున్నా నా సమస్య భావించి ముందుకు తీసుకెళ్ళి పెద్దల దృష్టికి ఎక్కడ ఉన్నా కూడా, ఒకవేళ ఏమైనా మండలంలో పని ఉంది మండలం దగ్గర వెళ్తా, జిల్లాలో పని ఉంది జిల్లాలోకి వెళ్తా, ఇట్లా ఏమైనా రాష్ట్రంలో పని ఉంది వాళ్ళకి ఏ విషయంలో ఉన్నా కూడా నేను సాధారణ చేస్తాను, నేను మాటిస్తున్నానా.
నీ సమస్యగా భావించి వెళ్తారా లేదా? ఓకే.
ఇల్లు ఇల్లు తిరిగి ఎందుకంటే ఇంటి ఇంటికి పోయి వాళ్ళందరినీ కూడా అడుక్కుంటున్నా, అమ్మ మీరు ఏమన్నా చేయండి, నేను నిలబడుతుండా ఒక అభ్యర్థిగా, మన ఊరు ఒక అభ్యర్థి నిలబడుతున్నా, మీరు ఏమన్నా చేయండి తల్లి, మీరు చేయండి అమ్మ అక్క అనుకొని అందరినీ కూడా భావించి అందరికీ నమస్కరించి వాళ్ళని అడుకుంటున్నానా. వాళ్ళు చేస్తే సర్పంచ్గా అయిన తర్వాత వాళ్ళకి ఇల్లు తిరిగి వాళ్ళ రుణంలో ఉంటా కాబట్టి వాళ్ళకి ముందుకు తీసుకెళ్తానని నేను మాటిస్తున్నాను. వాళ్ళని ఏం కాదంటలేను. వాళ్ళు కూడా కొంతమంది నాకు ఇప్పటికి బాగానే ఆలోచన చేస్తున్నారు.
ఓకే.
వాళ్ళు భావించి ఇంకా నన్ను పెద్ద ఎత్తున ఆలోచన చేస్తే నేను ముందుకెళ్తాను, వాళ్ళ దృష్టితోనే ముందుకెళ్తా.
ఓకే.
ఎందుకంటే నా సొంత అభిప్రాయం కాదు, వాళ్ళ అభిప్రాయం మీద నేను ముందుకెళ్తానని మాట్లాడుతున్నాను.
ఓకే, thank you అన్న.
సంతోషం.